మనం ఎందుకు దేవుని వాక్యాన్ని చదివి దానికి లోబడాలి అనే ప్రశ్నకి గత కొన్ని వారాలుగా మన ఆత్మీయ ఎదుగుదల కోసం మనము దేవుని వాక్యాన్ని చదివి లోబడాలి అని, పాపానికి లోను కాకుండా దాన్ని చదివి లోబడాలి అని, ఈ రోజున దేవుని మార్గంలో నడవడానికి దేవుని వాక్యాన్ని చదివి లోబడాలి అని మనం నేర్చుకుంటున్నాం. ఈ రోజున మనం కీర్తనల గ్రంథం 119వ కీర్తన 105వ చరణాన్ని చదివితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగయ్యున్నది అన్నాడు. అంటే దేవుని వాక్యము వ్యక్తిగతమైనది. అంటే ఒక వ్యక్తి కరెంటు లేని సమయంలో రాత్రి వేళ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు లాంతరు పట్టుకుని నడిచేవాడు. లాంతరుకున్న గొప్పతనం ఏంటి అంటే తన అడుగులు ఎక్కడ పడుతున్నాయో తన చుట్టూ వెలుగునిచ్చి ఆ అడుగులు ఎక్కడ పడుతున్నాయో స్పష్టంగా చూపిస్తుంది. అలాగే దేవుని యొక్క వాక్యం వ్యక్తిగతంగా ముందు మనలో ఎలా పనిచేస్తుంది అంటే మనము దేవునిలో తిరిగి జన్మించున్నట్లు. అంటే ఆయన సత్యవాక్యము వలన మనల్ని కన్నాడు. మనము క్షయబీజం నుండి పుట్టలేదు, కానీ అక్షయ బీజమైన వాక్యము నుండి మనం పుట్టాం. అంటే వాక్యాన్ని విని విశ్వాసంతో పరిశుద్ధాత్మ సహాయంతో మనం స్వీకరించినప్పుడు మనము దేవుని సంతానముగా తిరిగి జన్మించాం. ఆ వాక్యము మనం వినడం ద్వారా మనలో విశ్వాసాన్ని పుట్టిస్తుంది. వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును అన్నాడు. ఇక దేవుని వాక్యము దేవుని గూర్చిన జ్ఞానాన్ని ఇస్తుంది. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 1 నుండి 5 వచనాలలో అవి దేవుని గూర్చిన జ్ఞానాన్ని మనకి కలిగిస్తాయి. అంటే దేవుని గూర్చిన జ్ఞానం తెలిసిన వారు మాత్రమే దేవుణ్ణి ఎలా మహిమపరచాలో గౌరవించాలో వారికి మాత్రమే తెలుస్తుంది. ఇలాగ దేవుని యొక్క వాక్యం వ్యక్తిగతంగా మనకి తిరిగి జన్మించడానికి, మనలో విశ్వాసము పుట్టడానికి, దేవుని గూర్చిన జ్ఞానం కలిగి ఉండడానికి సహాయం చేయడమే కాకుండా దేవుని వాక్యము ఆచరణాత్మకమైనది. అంటే నీ వాక్యము నా పాదములకు దీపం, నా త్రోవకు వెలుగు అన్నాడు. అంటే టార్చ్ లైట్ పట్టుకుని నడిచిన వ్యక్తికి అది నిదానంగా చూపిస్తే గమ్యాన్ని చూపిస్తుంది. అది ఆ వ్యక్తి ముందు వెలుగుపడుతూ ఆ వ్యక్తిని గమ్యస్థానానికి నడిపిస్తుంది.
అంటే ఒకప్పుడు ఇశ్రాయేలీలకు ఐగుప్తు నుండి విడిపించబడి అరణ్య యాత్ర చేసి పాలు తేనెలు ప్రవహించే దేశానికి చేరడం వారి గమ్యస్థానం. మరి మన గమ్యస్థానం ఏంటి అంటే ఐగుప్తు అనే పాప బానిసత్వం నుండి విడిపించబడి విశ్వాస యాత్రలో కొనసాగుతూ దేవుడు నివసించే పరలోకం చేరడమే మన గమ్యస్థానం. ఇప్పుడు ఈ టార్చ్ లైట్ అంటే దేవుని వాక్యపు వెలుగు మనము చేరవలసిన ఆ దేవుని లోకాన్ని, పరలోక రాజ్యాన్ని, మనకి నిత్య జీవాన్ని చూపిస్తూనే అక్కడికి నడవడానికి మనకి త్రోవ చూపిస్తుంది. ఉదాహరణకి దేవుని వాక్యము ఎలాంటిది అంటే మనల్ని బలవంతంగా నడిపించేది కాదు, అది భారమైనది కాదు, స్వేచ్ఛగా అందులో నడవచ్చు. అందుకనే నా ఆజ్ఞలు భారమైనవి కాదు, నా కాడి సులువు, నా భారము తేలిక అన్నాడు. దేవుని వాక్యాన్ని బుద్ధిపూర్వకంగా మనం అనుసరించవచ్చు. అంటే కష్టముగా లేక ఎవరో నెడితే మనం దేవుని మార్గంలో నడిచేది కాదు, మనంతటా మనమే బుద్ధిపూర్వకంగా నడవచ్చు. ఎందుకంటే అది ఉత్తమమైన మార్గము అని. అంటే మనకి మేలు చేసేది, అభివృద్ధి చేసేది, ఆశీర్వదించేది గనక ఆ ఆశీర్వాదం మనకి తెలిస్తే మనంతటా మనమే ఆ మార్గంలో నడుస్తాం. ఇక దేవుని వాక్యంలో శక్తి ఉంది. అంటే ఒక చీకటిలో ఉన్నవాడు అంధుడు, ఒక గొయ్యిలోనో లేక ఒక రాయి మీద ఒక చెట్టుకో పుట్టకో తగిలి పడిపోవచ్చు. కానీ దేవుని వాక్యపు వెలుగులో నడిచిన వ్యక్తి అతని అడుగులు తడబడకుండా, కుడికి ఎడమకి తొలగిపోకుండా దేవుని మార్గాలలో అతడు నడుస్తూ స్థిరముగా నడవగలిగిన శక్తిని ప్రసాదిస్తుంది. అందుకనే కీర్తనల గ్రంథం మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే 27వ అధ్యాయం 4వ వచనంలో దేవుని యొద్ద ఒక వరం అడిగి తిని అన్నాడు. అక్కడ కీర్తనల గ్రంథం 119వ కీర్తన 56వ వచనంలో నీ వాక్యాన్ని అనుసరించి నడవడమే నాకు వరముగా దొరికింది అని మాట్లాడాడు. అంటే దేవుడు అనుగ్రహించే వరాలలో శ్రేష్టమైనది ఏంటి అంటే దేవుని వాక్య ప్రకారం నడవడం కూడా దేవుడు మనకి శక్తిని ఇస్తాడు. సరే, మనం దేవుని వాక్యం మనల్ని వెలిగిస్తుంది. అది మనల్ని దేవునితో మనుషులతో ఎలా నడుచుకోవాలో, ఆ నిత్య జీవానికి ఎలా చేరాలో చూపిస్తుంది. అందులో నడవడానికి శక్తిని ప్రసాదిస్తుంది. ఇక ఈ వాక్యపు వెలుగు మనల్ని ఏం చేస్తుంది అంటే ఎలా దేవుణ్ణి ఆరాధించాలో చూపిస్తుంది.
అందుకనే నన్ను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంటాడు. అంటే ఆత్మతో దేవుని ఆత్మ మనల్ని ప్రేరేపించినట్లుగా, సత్యము అంటే వాక్యమే సత్యం, వాక్యము వెల్లడి చేసిన విధానంలో దేవుణ్ణి ఆరాధించాలి. అందుకనే సొలొమోను కట్టిన ఆలయంలో వాయిద్యకారులను గాయకులను నియమించి దేవుడు చెప్పిన విధానంలో వారు ఆరాధిస్తూ ఉంటే దేవుని యొక్క మహిమ మేఘము వలె ఆ స్థలానికి దిగి వచ్చింది. కానీ ఈ రోజున దేవుడు మనతో చెప్పేది ఏంటి అంటే, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములుగా మీరు అంగీకరించి నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు అన్నాడు. అంటే మనుషులు కల్పించిన పద్ధతులు ఏంటి అంటే, ఇంతకుముందు అన్యులుగా ఉన్నప్పుడు నీ కొండకు నడిచొస్తాం అని అన్యులైన వారు వారి కొండకు నడిచెళ్తే, ఈ రోజున క్రైస్తవులైన వారు కూడా ఇదిగో నీ సాలకు నడిచొస్తాం, లేక గౌరీపట్నం గుణదల నడిచొస్తామని వీరు నడిచెళ్తున్నారు. నీ మెట్లు మేము మోకాళ్ళ మీద ఎక్కుతామని వాళ్ళంటే, నీ సాలకి మేము మోకాళ్ళ మీద నడిచొస్తామని వీళ్ళు అంటున్నారు. ఇదిగో మేము అనుకున్న కోరికలు తీరిస్తే మేము గుండు కొట్టించుకుని నిలువు దోపిడీ ఇస్తామని వాళ్ళంటే, మేము అనుకున్న కోరికలు తీరిస్తే సాక్ష్యం చెప్పి కానుకేసుకుంటామని క్రైస్తవులు అంటున్నారు. ఇదిగో మా ప్రసాదంలో మహిముంటుంది అని వాళ్ళంటే, ఇదిగో మా సేవకుడిచ్చిన జీవజలాలు నీళ్ళలో, నూనెలో, కర్చీపుల్లో, పెన్నల్లో మహిమ ఉంటుంది అని క్రైస్తవులు అంటున్నారు. అంత మాత్రమే కాకుండా ఇలా మనం ఆలోచన చేస్తే ఇలాగా చాలా పద్ధతులు మనుషులు కల్పించినవి. అంటే వాళ్ళు ఆ కొండకు వెళ్ళి ఒక విగ్రహం ముందు అగరత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టి సాష్టాంగ పడితే, అదే పద్ధతిని కొనసాగిస్తూ క్రైస్తవులైన వారు కొన్ని క్రైస్తవ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి, అంటే పుణ్యక్షేత్రాలుగా పేరు పెట్టబడిన స్థలాలకు వెళ్ళి అక్కడ యేసయ్య లేక మరియమ్మ విగ్రహాల ఎదుట అగరత్తులకు బదులు కొవ్వొత్తులు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి అక్కడ సాష్టాంగ నమస్కారం చేసి వస్తూ ఉన్నారు. అంటే మనుషుల కల్పించిన పద్ధతులతో దేవుణ్ణి ఆరాధించడం అది వ్యర్థమైన ఆరాధన అని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుణ్ణి ఆరాధించాలి అంటే దేవుడు చెప్పిన పద్ధతిలోనే మనం ఆరాధించాలి. అందుకనే రోమాపత్రిక 12వ అధ్యాయంలో సజీవ యాగంగా మిమ్మల్ని మీరు సమర్పించుకోవడం ఒక ఆరాధన అయ్యింది. అంటే మన ద్వారా దైవ చిత్తము జరుగునట్లు మనల్ని మనం దేవునికి సమర్పించుకోవడం ఒక ఆరాధన. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 16వ వచనం ప్రకారం ఉపకారము ధర్మము చేయడము ఒక ఆరాధన. మనం దేవునిని గౌరవించి ఆయన సన్నిధిలో నిలబడి చప్పట్లు కొట్టడం, పాటలు పాడడం, మోకరించడం, చేతులెత్తడం అది ఒక ఆరాధన. దేవుణ్ణి గౌరవించడం ఒక ఆరాధన. విశ్వసించిన భక్తుల సమాజంతో కలిసి బ్రతకడం ఒక ఆరాధన. అందుకనే ఆదిమ సంఘం వారు ఇంటింటా దేవాలయంలో ప్రతిరోజు కూడుకొని వారు కలిసి స్తుతించారు, ప్రార్థించారు, వాక్యాన్ని నేర్చుకున్నారు, ప్రభు సంస్కారం తీసుకున్నారు. సరే, దేవుడు చూపిన పద్ధతిలోనే ఆయన్ని ఆరాధించాలి. రెండవదిగా దేవుడు చూపిన విధానంలోనే మనం దేవుని పని చేయాలి. మనం ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో పరిశుద్ధులు పరిపూర్ణులగునట్లు అంటాడు. అంటే పరిశుద్ధులు పరిపూర్ణులు అవడం అంటే ప్రతి విశ్వాసి క్రీస్తు స్వారూప్యంలోనికి వచ్చినట్లు. రెండవదిగా అంటాడు క్రీస్తు సంఘము క్షేమాభివృద్ధి చెందినట్లు అంటాడు. అంటే క్రీస్తు శరీరం అంటే సంఘము క్షేమాభివృద్ధి చెందినట్లు. పరిచర్య ధర్మము జరుగునట్లు అంటే దేవుని సేవ భూమి మీద జరిగినట్లు. అంటే విశ్వాసులు క్రీస్తు స్వారూప్యంలోనికి వచ్చి సంఘము అభివృద్ధి చెంది దేవుని పని జరగడానికి ఆయన 5 విధాలైన పరిచర్యలు నియమించారు. అది అపోస్తుల పరిచర్య, ప్రవక్తల పరిచర్య, సువార్తికుని పరిచర్య, అలాగే కాపరి పరిచర్య, బోధకుని పరిచర్య. ఇప్పుడు నన్ను ఒక బోధకునిగా ఉంచితే నేను ప్రవక్తగా పనిచేస్తే దేవుడు అంగీకరించడు, లేక ఒక అపోస్తులుడిగా పనిచేస్తానంటే దేవుడు అంగీకరించడు. నాకు ఇవ్వబడిన కాపరి నాయకత్వాన్ని వినియోగించుకుని దేవుడు నాకు ఇచ్చిన మందను వాక్యముతో పోషించాలి. వారు బాధలో ఉంటే పరామర్శించాలి. దేవునికి దూరమైతే వారిని ప్రోత్సహించి దేవుని దగ్గరికి నడిపించాలి. అంత మాత్రమే కాకుండా వారు దేవునికి దూరమై నాశనమైపోతే వారిని సంరక్షించాలి. ఇవన్నీ నేను చేస్తేనే దేవుడు చూపిన పద్ధతిలో దేవుడు నా పనిని అంగీకరిస్తాడు.
అలాగే విశ్వాసులకి దేవుని పని చేయడానికి దేవుడు వరాలు ఇచ్చాడు. వారు వారి సంఘ సేవకునితో కలిసి వారికి ఇవ్వబడిన వరాన్ని వినియోగించుకుని మందిరంలో కష్టపడి పని చేయాలి. బాధలో ఉన్న వారిని పరామర్శించాలి. నిస్సహాయతలో ఉన్న వారికి చేయూతనివ్వాలి. దేవునికి దూరమవుతున్న వారిని దేవునికి దగ్గరకు చేర్చాలి. ఇలా సేవకునితో కలిసి మనం చేసే ప్రతి పని దేవుని సేవలో ఒక భాగమే. ఇప్పుడు నోవాహు అట్లు చేశాను అంటే దేవుడు చెప్పినట్లుగానే చేశాడు. దేవుని సేవకుడైన మోషే దేవుడు సెలవిచ్చిన యావత్తును ఆయన చెప్పినట్లుగానే చేశాడు. యేసయ్య కూడా దేవుడు ఏది మాట్లాడమంటే అదే మాట్లాడాడు. దేవుడు ఏది చెయ్యమని తన తండ్రి తనను ఏం చేయమన్నాడో అదే చేశాడు. మన పని కూడా దేవుడు అంగీకరించాలి అంటే దేవుడు చెప్పిన పద్ధతిలో మనం ఆ పనిని ఒక నోవాహు వలె, ఒక మోషే వలె, యేసయ్య వలె చేసినప్పుడే మన పని కూడా దేవుడు అంగీకరించి ఉన్నతమైనటువంటి బహుమానాలను దేవుడు మనకి అప్పగిస్తాడు. సరే, ఇక క్రైస్తవ జీవితము అనేది ఎలాంటిది అంటే ఒక పోరాటము, యుద్ధము లాంటిది. రోమాపత్రిక 13వ అధ్యాయం 12వ వచనంలో తేజో సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకొనండి అంటాడు. అంటే వెలుగు సంబంధమైన యుద్ధోపకరణాలను ధరించుకోమన్నాడు. ఈ లోకంలో వెలుగుకు చీకటికి మధ్య నిరంతరము పోరాటం జరుగుతుంది. మనం ఒక చీకటిలో ఒక చిన్న కొవ్వొత్తును వెలిగిస్తే ఆ కొవ్వొత్తు వెలిగిన వెంటనే చీకటిని పారద్రోలుతున్నట్లుగా అది కనపడుతుంది. ఇప్పుడు అదే సమయమందు ఆ చుట్టూ ఆవరించి ఉన్న చీకటి ఈ వెలుగును మింగేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా మనకి కనపడుతుంది. కనుక వెలుగుకు చీకటికి మధ్య పోరాటం జరుగుతున్నట్లుగానే క్రైస్తవ జీవితం యుద్ధము లాంటిది, పోరాటము లాంటిది. దేనితో పోరాటం చేయాలి అంటే మన శరీరంలో కలుగుతున్న ఇచ్చలతో, అంటే విలువైన ఆహార పదార్థాలు తినడానికే మన కడుపే దేవుడు అన్నట్లుగా బ్రతకమని, మన శరీరంలో పుట్టే సుఖభోగాలను నెరవేర్చుకోమని మన శరీరం ప్రేరేపిస్తే వాటిని అదుపు చేయడానికి పోరాటం చేయాలి. మన కంటి ముందుండేది ప్రతిదీ నాకు కావాలి అని కన్ను ఆశిస్తూ ఉంటే వాటికి లోబడకుండా పోరాటం చేయాలి. మనలో ఉన్న గర్వముతో లోబడకుండా మనం పోరాటం చేయాలి. సాతాను మనల్ని పడగొట్టి దేవునికి దూరం చేయాలనుకుంటూ ఉండగా వాడితో మనం పోరాటం చేయాలి. ఈ పోరాటంలో జయము పొందాలి అంటే ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం ప్రకారం మన శక్తి మన ఇచ్చలను జయించడానికి చాలదు గనక దేవుని శక్తి మీద ఆధారపడాలి. దేవుడిచ్చే సర్వాంగ కవచాన్ని ధరించుకుని శత్రువు వేసే ఆయుధం మనకి తగిలి నాశనం కాకుండా కాపాడుకోవాలి. అదే సమయమందు వాక్య ఖడ్గాన్ని చేతపట్టి మనము ప్రతి దేవునికి వ్యతిరేకమైన ప్రతి దాన్ని జయించాలి. ఉదాహరణకి ఏదెను తోటలో ఆదాము అవ్వలను పడగొట్టినట్లుగా యేసయ్యను కూడా పాపంలో పడవేయడానికి సాతాను వచ్చి అంటాడు, ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా చేయొచ్చు కదా అంటే, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించునని సాతానును వ్యతిరేకించాడు. అలాగే ఎత్తైన గోపురం మీద నుండి దూకొచ్చు కదా అంటే, నీ దేవుణ్ణి శోధింపకూడదు అని ఆయన వాక్యాన్ని ఎత్తిపెట్టి ఎదిరించాడు. అంత మాత్రమే కాదు, నాకు సాష్టాంగపడమంటే ఇదిగో నీ దేవుడైన యెహోవాకు మాత్రమే మ్రొక్కాలి అని వాక్యం సెలవిస్తుంది అని 3 సార్లు శోధనను యేసయ్య వాక్య ఖడ్గాన్ని వినియోగించుకుని దాన్ని జయించినట్లుగా మనము కూడా దేవుని శక్తి మీద ఆధారపడి దేవుడిచ్చే కవచాన్ని ధరించుకుని వాక్య ఖడ్గాన్ని చేతపట్టి మన శరీర ఇచ్చలను, నేత్ర ఇచ్చలను, సాతాను ప్రేరణను జయించాలి. ఇక చివరిగా మనం వెలుగు సంబంధులుగా మనం ఏం చేయాలి అంటే మనము నడుచుకోవలసిన అవసరత ఉంది. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 8-9 వచనాల ప్రకారం మనము వెలుగై ఉన్నాము. ఆ వెలుగు ఫలము ఏంటి అంటే మంచితనము, నీతి, సత్యము అయిన దానిలో కనపడుతుంది అంటాడు. ఈ రోజున మోసము, అబద్ధాలు, దొంగతనాలు, వ్యభిచారము, నరహత్యలు, లేక మాదక ద్రవ్యాల రవాణా, లేక అమ్మకాలు, ప్రతి విధమైన చెడుతనము చీకటిలోనే జరుగుతుంది. కనుక మనం వెలుగు సంబంధులము అంటే మన దేవుడు వెలుగై ఉన్నాడు అంటే ఆయన సత్యవంతుడు. ఇప్పుడు ఆయన బిడ్డలమైన మనల్ని వెలుగుగా చేశాడు అంటే మనము సత్య సంబంధులుగా ఉండి మనలో మోసము కానీ, కపటము కానీ, లేక ఎలాంటి పాపము లేని వారిగా మనం ఏం చేయాలి అంటే సత్యమునే ప్రేమించి నేర్చుకోవాలి.
సత్యమునే మాట్లాడాలి, సత్యముగానే మనము నడుచుకుని మనం ఏం చేయాలి అంటే మనలో మంచితనం, మనలో నీతి, మనలో సత్యము అనే వాటిని మనం కలిగి ఆ మార్గాల్లో నడవాలి. చిన్న ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నా. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారు, నీ వాక్యము వ్యక్తిగతంగా వారిలో పనిచేస్తూ ఆచరణాత్మకంగా దేవునితో మనుషులతో ఎలా నడుచుకోవాలో, నీ మార్గంలో నీ కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా నాయన స్థిరంగా నడుచునట్లు నీ వాక్యము వెల్లడి చేసిన విధానంలో నిన్ను ఆరాధిస్తూ నాయన నీ పని చేస్తూ నాయన మేము పోరాటము చేసి శరీర ఇచ్చలకు నాయన లోక ఇచ్చలకు సాతాను ప్రేరణకు మేము లోబడిపోక వాటిని జయించడానికి, అలాగే వెలుగు సంబంధులుగా నీతిలో సత్యములో నాయన మేము మంచితనంలో జీవించడానికి మీరే మాకు సహాయ సహకారాలు మెండుగా దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.